ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పోలింగ్ ప్రశాంతంగా సాగుతుంది. నిజామాబాద్ జిల్లాకు సంబంధించి 60 డివిజన్లు, మొత్తం 60 డివిజన్లు 488 పోలింగ్ కేంద్రాలు అయితే మొత్తం అధికారులు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. కలెక్టర్ సైతం మోడల్ పోలింగ్ కేంద్రానికి వస్తున్నటువంటి సిచ్యువేషన్ మాట్లాడదాం. మేడం, ఎట్లా ఉంది ఆదర్శ పోలింగ్ కేంద్రం? ముఖ్యంగా చాలామంది వినియోగించుకుంటున్నటువంటి సందర్భం, ఓవరాల్గా పోలింగ్ ఎట్లా నడుస్తూ ఉంది జిల్లాలో?
ఇప్పుడు అంటే ఇప్పటి వరకు ఉన్న 11 గంటల రిపోర్ట్ మేరకు మనకి నిజామాబాద్ కార్పొరేషన్లో దాదాపు 19% ఓటింగ్ అయింది. అంతా 470 పోలింగ్ కేంద్రాలు అంత ప్రశాంతంగా జరుగుతుంది. ఇప్పుడు మనం చూసేది సుభాష్ నగర్, అంబేద్కర్ నగర్ సంబంధించిన 39 వార్డులో మనం ఉన్నాము డివిజన్లో. ఇక్కడ సంబంధించిన 9 పోలింగ్ కేంద్రానికి కమిషనర్ గారు ప్రత్యేక ఏర్పాటు చేశారు. చాలా చక్కటి ఏర్పాటు మనం చూస్తూ ఉన్నాము. అదేవిధంగా మనం ఎవ్రీ 2 అవర్లీ రిపోర్ట్ కోసం కూడా కమిషనర్ గారు వాళ్ళు ముందు చూపుతో ఎక్కడ కూడా ఎలాంటివి డేటా మిస్ కాకుండా చూడడానికి ఒక బార్ కోడ్ అనేది ఒక పద్ధతిని, విధానాల్ని ఇప్పుడు ప్రవేశపెట్టాము. దాని వివరాలు మీరు ఒక చిన్న నోట్ తయారు చేసి కూడా మేము మీడియాకి తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఉన్న ఫీడ్బ్యాక్తో మొత్తం జిల్లా వ్యాప్తంగా మన కార్పొరేషన్ కావచ్చు, అదేవిధంగా 3 మున్సిపాలిటీలు కావచ్చు, అంతా ప్రశాంతంగా జరుగుతుంది.
ఓవరాల్గా ఎంత మేరకు పోలింగ్ శాతం నమోదవుతుందని చెప్పి మీరు భావిస్తున్నారు?
అంటే అది పెద్దగా ఏం చెప్పలేము, బట్ మీరు చూస్తూ ఉన్నారు అంటే పెద్ద వయసు వాళ్ళు, ఫస్ట్ టైం ఓటర్స్ వాళ్ళందరూ చాలా ఉత్సాహంతో దీంట్లో పాల్గొంటున్నారు. తప్పకుండా లాస్ట్ టైం ఉన్న నమోదైన ఓటింగ్ శాతం కంటే తప్పకుండా ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది అనేది మేము భావిస్తున్నాము.
ఓటర్లకు చాలామంది వస్తున్నారు, ఇంకా ఏమని చెప్పదలుచుకున్నారు? వాళ్ళ ఓటును వినియోగించుకోవడం కావచ్చు, వాళ్ళకి ఏమైనా సందేశం ఇస్తే ఏం చెప్తారు?
ఓటర్స్ తప్పకుండా రావాలి. ఇన్ఫాక్ట్ నేను ఇటీవల బదిలీ అయ్యి ఇక్కడికి వచ్చాను. నాకు ఇక్కడ ఓటు హక్కు లేదు కాబట్టి కొంచెం బాధపడుతున్నాను. బట్ అది నిబంధనలు కాబట్టి మనం చట్టం లోబడి పని చేయాల్సి వస్తుంది. బట్ నిజంగా చాలా చక్కటి ఏర్పాటు ఉన్నాయి అన్ని జాగాలో. వీల్ చైర్స్, డ్రింకింగ్ వాటర్స్ కావచ్చు, ఇప్పుడు ఎండాని దృష్టిలో పెట్టుకొని మన ORS waters కావచ్చు, అన్ని ఏర్పాటు చేశాము. ఏర్పాటు ఉన్నా లేకున్నా ఇప్పుడు ఒక పౌరులుగా మన బాధ్యత, మన మీద ఈ బాధ్యత ఉంది కాబట్టి మనం తప్పకుండా ఓటు హక్కుని వినియోగించాలి. అప్పుడే మనకి ప్రభుత్వంతో అడిగే హక్కు ఉంటుంది.
ఇది పరిస్థితి. ఓవరాల్గా నిజామాబాద్ సంబంధించి పోలింగ్ ప్రశాంతంగా సాగుతుంది. దాదాపు 11 గంటల సమయంలో 19% అయితే జిల్లా వ్యాప్తంగా పోలింగ్ నమోదైనటువంటి సిచ్యువేషన్. మోడల్ పోలింగ్ కేంద్రాలు సైతం ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్. ఓవరాల్గా చూసుకుంటే ఆ జిల్లా వ్యాప్తంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఒక మున్సిపల్ కార్పొరేషన్, 3 మున్సిపాలిటీలకు సంబంధించి పోలింగ్ ఏర్పాట్లు అయితే అధికారులు చేసినట్టుగా కలెక్టర్ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఓవరాల్గా ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సందీప్తో శ్రీనివాస్, abhinav bharath, నిజామాబాద్ నుంచి.